రాజేందర్ గారికి లీడర్స్ అనేది రెండు రకాలు వస్తారు. ఒకటేమో హెరిడిటీ, అనువంశికంగా వచ్చే లీడర్స్. రెండవది ఏమో ఎన్విరాన్మెంట్, సమాజంలో పుట్టుకొస్తారు. సమాజం నుంచి, సమాజ సమస్యల నుంచి, సమాజ చైతన్యం నుంచి, సమాజ స్పృహ నుంచి పుట్టుకొచ్చిన నాయకుడే మన ఈటల రాజేందర్ గారు. ఇందులో ఏమాత్రం కూడా డౌట్ లేదు. వారు ఒక్కడే ఉన్నారని చెప్పడానికి కూడా వీలు లేదు. వారి అన్నగారు వారి అన్నగారు నాకు చాలా మిత్రుడు, సమ్మయ్య గారు. సమ్మయ్య గారు చాలా మిత్రుడు. మేము ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న, మేము చదువుకున్నప్పుడు వారు సీనియర్ ఉండే, వాళ్ళు టీచర్గా పనిచేస్తుండే. ఆయన కూడా సమాజ స్పృహ ఎక్కువ ఉంటుంది. ఆయన కూడా మమ్మల్ని ఎన్నో రకాల, ఎందుకంటే సామాజిక చైతన్యం చేయడానికి, తర్వాత మాకు రకరకాల యూనివర్సిటీ కొత్తలో పోయినప్పుడు ఎట్లా ఉండాలి, ఏ రకంగా ఉండాలి అని చెప్పేవాడు. ఆయన ఉద్యమ స్ఫూర్తి ఉన్న వ్యక్తి. అంటే ఆ కుటుంబం నుంచి వచ్చింది కాబట్టి మొన్న వాళ్ళ నాన్నగారు పోయినప్పుడు కూడా వాళ్ళ బా జీవిత చరిత్ర చదువుతున్నాను. వాళ్ళందరూ కూడా, వాళ్ళ నాన్నగారు కూడా సమాజం గురించి, సమాజ చైతన్యం గురించి, బీదల గురించి, బడుగుల గురించి, ఈ జరుగుతున్న దోపిడీ గురించి ఎట్లా ఏ రకంగా పోరాటాలు చేసిర్రు, వాళ్ళకు కుటుంబ పరంగానే ఈ యొక్క వారసత్వంగా చైతన్యం వచ్చింది. ఆ చైతన్యంతో వారు పీడీఎస్ నుంచి వచ్చి కాలక్రమంలో తెలంగాణ ఉద్యమంలో ఒక ప్రముఖ పాత్ర పోషించి, తర్వాత ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆర్థిక శాఖ మంత్రి, ఆర్థిక శాఖ మంత్రి వచ్చిన తర్వాత వారిని నేను కలవడం జరిగింది. నేను టూ థౌజండ్ ఫోర్టీన్ వరకు డిఐజీగా అక్కడ ఉన్నాను రాజమండ్రిలో. ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు ఐజీ పోస్ట్ ఇచ్చారు. అప్పుడు వీళ్ళందరూ కూడా సహకరించారు. అయితే ఇక్కడ ముఖ్యంగా ఆర్థిక సహకార శాఖ ఉన్నప్పుడు వారికి చెప్పాను, మీరు ఉద్యమం ఉన్నప్పుడు కూడా మీరు కూడా జైళ్ళల్లో ఉండుండొచ్చు. జైళ్ళలో ఇప్పటికి కూడా ఏమంటారంటే అక్కడికి రాగానే చాలా దొడ్డు బియ్యం ఉంటుంది, ఉడకది ఆ బియ్యంలో సన్న బియ్యం ప్రవేశపెట్టండి అని చెప్తే ఇమ్మీడియట్గా సన్న బియ్యం ఇచ్చాడు. ఇప్పుడు అందరూ వచ్చినా ఇప్పుడు వస్తున్నారు కదా సోకాళ్ళు విఐపి ఖైదీలు కూడా వస్తున్నారు. చాలా బ్రహ్మాండంగా ఉందండి, సన్న బియ్యం ఉన్నది, బగారా వేస్తున్నారు, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఇచ్చినాము, అవన్నీ కూడా మేము మాడిఫై చేశాము. బ్రేక్ఫాస్టు, తర్వాత సండే సండే చికెను, తర్వాత స్పెషల్స్, తర్వాత అక్కడ కూడా క్యాంటీన్స్ కూడా ఏర్పాటు చేశాము. వీటిలో అంటే ఇవన్నీ మేము డిపార్ట్మెంట్ పరంగా మేము చేసినప్పుడు కూడా ప్రభుత్వ పరంగా కూడా మాకు సహాయ సహకారాలు వారు ఖచ్చితంగా అందించారు. ఇక్కడ చెప్పకుంటే అది మనం దాచుకున్నట్టయితుంది. ఖచ్చితంగా వారు మనసా వాచ కర్మన మాకు చాలా ఇతోధికంగా సేవలు చేసిండు. అయితే మా డీజీ గారు మా డీజీ గారు ఎవరంటే వికే సింగ్ గారు, వారు మొన్న ఫోన్ చేశారు. అయ్యా బాబు నేను ఇద్దరిని కలిసేది ఉంది అన్నాడు. ఎవరెవరిని సార్ అన్నాం. ఈటల రాజేందర్ గారిని కలవాలనుకుంటున్నా, ఆయన అపాయింట్మెంట్ తీసుకోమని చెప్పాను. మీరు ఇస్తారా సార్ మరి ఆయనకు? వారు చెప్పారు. అయితే మనము సైబా సైన్స్ కాలేజ్ నుంచి ఇంతమంది మనం ప్రయోజకులు అయినాము వివిధ రంగాల్లో, అంటే వైద్య వృత్తిలో కానివ్వండి, ఇంజనీరింగ్ వృత్తిలో కానివ్వండి, శాస్త్ర సాంకేతిక రంగంలో కానివ్వండి, పరిపాలన పరంగా కానివ్వండి, అదేవిధంగా రాజకీయ పరంగా కూడా చాలామంది కూడా చాలా వారి వారికి స్థాయిలో వారు పైకి వచ్చారు. చాలా సంతోషకరమైన విషయము. నలభై సంవత్సరం నలభై ఏళ్ళ తర్వాత ఇక్కడ మనం కలుసుకోవడానికి ఏర్పాట్లు చేయడంలో ప్రముఖ పాత్ర మన గౌరవనీయులు ఈటల రాజేందర్ గారు. వారు ఎందుకంటే ప్రతి విషయాన్ని కూడా చిన్న విషయం కానీ పెద్ద విషయం కానీ అందరితోని సమభావంతో సోదరభావంతో నుండి అందరూ ఈ రకంగా ఇప్పుడు అశోక్ ఒక కాలియగానే వీళ్ళందరం వచ్చేసినాం. కాబట్టి ఇటువంటి నాయకత్వం మనకు కూడా చాలా అవసరము. మన ఆలుమ్ని ఎందుకంటే మనకు పనులు కూడా మనం మనం చేసుకుంటూ ఇతర ఇవి సమాజ కార్యక్రమాలు చేయడానికి కొన్ని అవకాశం ఉంటుంది. కాబట్టి ఈటల రాజేందర్ గారిని మేము కోరుకునేది ఏంటంటే భవిష్యత్తులో, ఎందుకంటే రాజకీయం ఇప్పుడే మొదలైంది ఆయనకు. ఆయన అనుకుంటున్న రాజకీయం మంత్రి అయినా మంత్రి అయినా బీజేపీ, ఎందుకంటే అక్కడ గెలిచే సీటు కూడా కొన్ని కారణాల్లో హుజూరాబాద్లో ఏం జరిగిందో తెలియదు, కొన్ని కారణాలు ఉంది. అస్సలు రాజకీయం ఆయనకి ఇప్పుడే మొదలైంది. రాబోయే భవిష్యత్తు చాలా బ్రహ్మాండంగా ఉజ్వలంగా ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.